బీజేపీ కార్యాలయంలో రాష్ట్ర బీజేపీ నాయకుడు ధరం గురువారెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి మోదీ, రాష్ట్ర మంత్రి కిషన్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు చేయడం ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అయిన రేవంత్ రెడ్డికి మంచిది కాదని, తెలంగాణ ఉద్యమ ద్రోహి రేవంత్ రెడ్డి అని బీజేపీ రాష్ట్ర నాయకులు ధరం గురువారెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వం 8 లక్షల కోట్ల రూపాయల మహారాష్ట్రకు బడ్జెట్ ను కేటాయించడం జరిగిందని, ఇది డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది కాబట్టే సాధ్యమైందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టిపోతే రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల పేరుతో రాష్ట్రాన్ని ముంచేస్తున్నారన్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీపై చేస్తున్న ఆరోపణలు ఖండిస్తున్నామన్నారు. తెలంగాణలో ఏవైతే మోసపూరిత హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మహారాష్ట్రలో కూడా అదే మోసపూరిత హామీలతో అసాధ్యపు హామీలను ఇస్తుందని మహారాష్ట్ర ప్రజలు పసిగట్టారని, మళ్లీ తిరిగి బీజేపీకి పట్టం కట్టడానికి ప్రజలు డిసైడ్ అయ్యారన్నారు. జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం అవినీతి బట్టబయలు కావడం జరిగిందని, కావున అక్కడి ప్రజలు బీజేపీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ ద్రోహిగా ఉన్న రేవంత్ రెడ్డి ఈనాడు ఉద్యమంలో తెలంగాణ పోరుయాత్రలో ఉద్యమాన్ని ముందుకు నడిపిన కిషన్ రెడ్డి మీద అవాక్కులు పేల్చడం రేవంత్ రెడ్డికి మంచిది కాదన్నారు. తెలంగాణ ఉద్యమంలో 1200 మంది అమరుల త్యాగాలు చేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? ఆంధ్ర నాయకుల పంచన ఉంది నువ్వు కాదా? కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డిని విమర్శించడం సిగ్గుచేటన్నారు. రాష్ట్ర ప్రజల చేతిలో విశ్వాసం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి ఇక నుంచి అన్ని ఓటమిలే అని, తెలంగాణలో ఏ ఎన్నిక జరిగినా భారతీయ జనతా పార్టీని హక్కున చేర్చుకోవడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు కుడిక్యాల రాములు, బీజేపీ గజ్వేల్ పట్టణ అధ్యక్షులు దేవులపల్లి యాదవ్, బీజేపీ గజ్వేల్ పట్టణ ఉపాధ్యక్షులు మడ్గూరి నరసింహముద్ర, చెప్యాల వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిన్న మనం చూస్తున్నాము ఏదైతే మహారాష్ట్ర, జార్ఖండ్ పోల్స్ సంబంధించిన ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏ ప్రభుత్వం ఫామ్ కాబోతున్న ఏదైతే రిపోర్ట్స్ మనకు వచ్చినాయో ఖచ్చితంగా నిజం కాబోతున్నది. అంతకు ముందు రోజు వరకు కూడా కాంగ్రెస్ పాలించిన రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే అభూత కల్పనలతోటి, అబద్ధపు ప్రచారాలతోటి, అబద్ధపు ప్రామిస్లతోటి కర్ణాటక కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, మనం ఎటువైతే కొన్ని ఇప్పుడు ఇక్కడ తెలంగాణ కూడా చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రామిసెస్ చేసిందో గ్యారంటీల పేరుతోటి మొత్తం కూడా అవన్నీ ఫెయిల్ అయినాయి. అందుకు నిదర్శనంగానే మహారాష్ట్రలో ఎన్డీఏని గెలిపేయడానికి, పూర్తి మెజారిటీతో గెలిపేయడానికి ప్రజలు పూనుకునడానికి మనకు నిన్న వచ్చిన ఏదైతే ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాలు అవే చెప్తున్నాయి. కానీ ఒక విషయం ఏం చెప్పదలుచుకున్నామంటే, రేవంత్ రెడ్డి గారు మొన్న వరంగల్లో ఏదైతే సభ పెట్టి నరేంద్ర మోదీ గారి మీద, కిషన్ రెడ్డి గారి మీద, బీజేపీ ప్రభుత్వం మీద అవాకులు చవాకులు అన్ని అబద్ధాలు ఎట్లయితే మాట్లాడిండో వాటికి మా నాయకులందరూ కూడా మూతోడు జవాబు చెప్తూనే ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ కూడా కొన్ని విషయాలు మళ్ళీ గుర్తు చేయదలుచుకున్నాం. మొట్టమొదటి అంశం ఏంటంటే, 6 గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా పూర్తి కాలేదు. రేవంత్ రెడ్డి గారు, మీరు నరేంద్ర మోదీ గారి విషయం చాలా దూరం, మీరు అక్కడ అసలు బౌండరీ బయట ఎక్కడో ఉండి మీరు చప్పట్లు కొట్టడానికి కూడా పనికిరాని అంశం. ఎందుకంటే నరేంద్ర మోదీ గారి హయాంలో గత 10 సంవత్సరాల్లో నిజమైన అభివృద్ధి జరిగింది. గత 70 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఏ రాష్ట్రంలో కూడా అవినీతి కానీ పేదరికం కానీ నిర్మూలన కాలే. కానీ మోదీ గారు వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా దాదాపు 22 కోట్ల మంది ఈ పేదరికం లైన్ నుంచి కింద నుంచి మళ్ళీ ఆదాయం ఉన్న వర్గాల్లోకి వచ్చిండ్రు. 22 కోట్ల మందిని పేదరికం నుంచి బయటపడేసిండు మోదీ గారు. కాంగ్రెస్ ప్రభుత్వం 70 సంవత్సరాలలో పేదోళ్ళను పేదలుగా, ధనికులను ధనికులుగా డెవలప్ చేసుకుంటా వచ్చారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఒక విషయం మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు, మీరు కాంగ్రెస్ లో పోయిన తర్వాత మీ బాణీ మారిపోయింది. తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఇదే సోనియా గాంధీని, ఇదే రాహుల్ గాంధీని, ఇదే కాంగ్రెస్ ను ఇష్టం వచ్చినట్టు వ్యతిరేకించి మాట్లాడింది మీరు. కాంగ్రెస్ లో పోయిన తర్వాత వాళ్ళు సడన్ గా దేవుళ్ళు అయినరు. నరేంద్ర మోదీ గాని ఎన్డీఏ అలయన్స్ ఉన్న అన్ని పార్టీలు నాయకులందరూ కూడా మీకు వ్యతిరేకులుగా ఎట్లా మారిండ్రు మీరు చెప్పాలి. 6 గ్యారంటీలు ఫెయిల్ అయినాయి. ఇవాళ మీరు కులగణన పేరుతోటి ఏదైతే ప్రజలను విడదీసి పాలించాలనే నెపంతో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కుట్ర పన్నిందో ఆ కుట్రను తిప్పికొట్టడానికి నిదర్శనమే మహారాష్ట్ర, జార్ఖండ్ రిజల్ట్స్ అని చెప్తున్నాం. రేపు రిజల్ట్స్ రాబోతున్నాయి. రిజల్ట్స్ రాగానే మహారాష్ట్రలో పూర్తి మెజార్టీ తోటి ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. ఒక్క కేవలం మహారాష్ట్ర ఎకానమీకి సంబంధించి $1 ట్రిలియన్ ఎకానమీని మన నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధంగా ఉన్నది. అంటే దాదాపు 8 లక్షల కోట్ల సంబంధించిన అభివృద్ధి ఉట్టి మహారాష్ట్రలో చేయడానికి ప్రణాళిక సిద్ధంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పుకోవడానికి ఒకటైనా అభివృద్ధి పథకం ఉన్నదా? 22 కోట్ల మందిని మోదీ గారు పేదరికం నుంచి బయటపడేసిన నేను చెప్తున్నా, మా పార్టీ చెప్తుంది, మా దగ్గర లెక్కలు ఉన్నాయి, ప్రభుత్వం లెక్కలు ఉన్నాయి. మీ దగ్గర ఉన్న లెక్కలు 10 మందిని మీరు పేదరికం నుంచి బయటపడేసిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకు మీరు మోదీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? కిషన్ రెడ్డిని గారు పట్టుకొని మీరు ఏమన్నారో తెలంగాణ వ్యతిరేకాన్ని మాట్లాడారు. మీకు ఒక విషయం గుర్తు చేస్తున్నా, తెలంగాణ ఉద్యమం మొత్తం జరిగిన కాలంలో ఏ రోజు కూడా తెలంగాణ ఉద్యమంలో ఒక్కసారి జై తెలంగాణ అని మాట్లాడిన రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమ కాలంలో 1200 మంది ప్రాణాలు బలికొనడానికి కారణమైన సోనియా గాంధీ ఏదైతే డిసిషన్ వాపస్ తీసుకున్నదో ఆ 1200 మంది ప్రాణాలు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైతే అందరికీ మేము ఆపన్నహస్తం ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఇంటికి ఉద్యోగం ఇస్తున్నా కేసీఆర్ ఏ విధంగా అయితే మోసం చేసిండో అదే విధంగా మీరు కూడా తెలంగాణ ఉద్యమం వ్యాప్తంగా కూడా ఏ రోజు కూడా తెలంగాణ ఉద్యమంలో మొత్తం టీడీపీలో ఉన్నాం. తెలంగాణ ఉద్యమం అంతా జరిగింది చంద్రబాబు నాయుడు అప్పుడున్న ఆంధ్ర పాలకులకు వ్యతిరేకంగా, టీడీపీకి వ్యతిరేకంగా జరిగింది. మీరు మాత్రం అప్పుడు టీడీపీలో ఉన్నారు. అప్పుడు తెలంగాణ ఉద్యమకారులు మీకు గుర్తుకు రాలే, చనిపోతున్న వాళ్ళను రక్షించాలనే స్పృహ మీకు రాలేదు. ఇవాళ తెలంగాణ ఉద్యమ ద్రోహిని కేసు మీరు కిషన్ రెడ్డి అంటున్నారు కదా, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పాస్ కావడానికి బీజేపీ అప్పుడున్న 166 మంది ఎంపీలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంట్లో బిల్లు పాస్ చేయడానికి ఒత్తిడి తీసుకొచ్చింది కిషన్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణలో ఉన్న బీజేపీ నాయకులు. అందులో నేను కూడా ఒక భాగస్వామిని. కిషన్ రెడ్డి గారి నాయకత్వంలోనే తెలంగాణ రావడానికి, తెలంగాణలో బిల్లు పాస్ కావడానికి, తెలంగాణకు న్యాయం జరగడానికి అసలు వాస్తవంగా ఏ విధంగా తీసుకురావాలో స్ఫురణతోటి పార్లమెంట్లో కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చింది బీజేపీ. దానికి తెలంగాణ నుంచి నాయకత్వం వహించింది కిషన్ రెడ్డి. తెలంగాణ ద్రోహిని ఎట్లా మాట్లాడుతావు రేవంత్ రెడ్డి? అసలైన తెలంగాణ ద్రోహి నువ్వు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో వందల మంది ప్రాణాలు కోల్పోతున్నప్పుడు ఏ రోజు కూడా తెలంగాణ ఉద్యమకారులతో కలిసి ఒక్క రోజు అరెస్ట్ కాలే నువ్వు, ఒక కేసు లేదు నీ మీద. 60 కేసులు, 70 కేసులు, 100 కేసులు అయిన చాలా మంది విద్యార్థులు, యువతలందరినీ కూడా కాపాడుకోవడానికి బీజేపీలో నాయకులు, జేఏసీలో నాయకులు ఉన్న వాళ్ళందరూ కూడా బెయిల్స్ కోసం తపన పడుతూ కోర్టుల చుట్టూ తిరిగిన రోజు ఏ రోజు రేవంత్ రెడ్డి రాలేదు. ఇవాళ ఏ విధంగా మాట్లాడుతున్నావు కిషన్ రెడ్డి గురించి? కిషన్ రెడ్డికి తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆదరణ ఉన్నది. కిషన్ రెడ్డికి తెలంగాణ వ్యాప్తంగా కార్యకర్తల అండ ఉన్నది, ప్రజల అండ ఉన్నది. కాబట్టి మళ్ళీ ఆయన అధ్యక్షుడైండు, కేంద్ర మంత్రి రెండోసారి అయిండు. మీరు ఒక ఏదైనా మాట మాట్లాడటం ఆలోచించాలి. కేంద్రం దగ్గరికి మాట మాటకు ఎందుకు పోతున్నావు మన రేవంత్ రెడ్డి గారు? మీరు తెలంగాణ ప్రభుత్వానికి ఇంతకుముందున్న 10 సంవత్సరాల టీఆర్ఎస్ కాలంలో ఉన్న 6 లక్షల కోట్ల అప్పును ఏ విధంగా తీరుస్తావో ముందు నీ దగ్గర ప్రణాళిక ఉండాలి. కొత్తగా ఎక్కడి నుంచి అప్పులు తీసుకొచ్చి నీ 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తావో దానికి గ్యారంటీ ఉండాలి, దానికి ముందు ప్రణాళిక ఉండాలి. ఏది నీ శ్వేతపత్రం, ఏది నీ పేపర్ మీద లెక్కలేవి, ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి, ఎట్లా ఉన్న అప్పులు తీరుస్తావు, కొత్త అప్పులు తీర్చడానికి ప్రణాళిక ఏంది, అభివృద్ధి పథకాలేవి? పుట్టుకనే నోరుకొచ్చినట్టు మాట్లాడడం కాదు. మోడీ గురించి మాట్లాడడానికి ఎటువంటి అర్హత లేదు, కాంగ్రెస్కే లేదు. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ పప్పు పప్పు అని మాట్లాడతాం మేము, రాహుల్ గాంధీ కేర్ చేయం. నువ్వు మాట్లాడితే పట్టించుకునేది కూడా లేదు. ఇంత మాత్రం స్పందన ఎందుకంటే బీజేపీ కార్యకర్తలు కానీ బీజేపీ నాయకులు కానీ తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ సాధించడానికి మనసా వాచా కర్మణా పార్లమెంట్ నుంచి మొదలు పెడితే ఇక్కడ పార్లమెంట్ ఇంక్లూడింగ్ గజ్వేల్లో కూడా అరెస్టులు జరిగినాయి, రాస్తా రోకోలు చేసినాం, రైలు.